తెలంగాణలో డిన్నర్ దావతులు పద్ధతులు ఎట్లుంటాయో చూసేయండి. మళ్ళా ఇంటి దగ్గర తయారు చేసుకొచ్చిన సొమ్ములు ఎవరెవరికి వేసినాం అనేది మొత్తం చూపించిన.
మేనమామనా? దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
దీనికి మొదలు వ్లాగ్ వన్ పెట్టినా కదా, ఇది వ్లాగ్ టూ. వ్లాగ్ వన్లో ఎంట ఏమేమి తీసుకోవాలని అనేది చెప్పిన, వీటిని ఏం చేశారనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తా.
అందరు తయారైనాం. తయారయ్యే లోపు వీడియో తీయలేను, కుదరలేదు తీయడము. ఇప్పుడు డీసీఎం ఎక్కుతున్నాం. డీసీఎమే కదా ఆంటీ? డీసీఎం ఆంటీ మంచిగా మాట్లాడుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ, నాకు కూడా ఆంటీ. హాయ్ దగ్గర పారిజాత కనిపిస్తుంది. మా వాళ్ళు తయారయ్యారు మేకప్లో. ఇంత టైం అయింది మేకప్లో అయ్యేసరికి. ఇగో మీకు తెలుసు కదా పెళ్లి పిల్లలమ్మ చూడు సౌరం సౌరం
హాయ్ ఫ్రెండ్స్,
అలా అలా చిన్న బిడ్డే. హాయ్. అందరు మా వాళ్ళు తయారయ్యారు. సరే రండి పోదాం. దానికి కార్ వచ్చింది, మిగతా వాళ్ళు ఏమో డీసీఎం వ్యాన్లో వస్తారు. కార్లో పోతున్నాం. మా దోస్తు వాళ్ళదేమో కారు.
ఓకే,
ఎక్కు ఎక్కు పోతున్నాము పిల్లగానాల ఇంటికి. ఇప్పుడు ఈ ఊరు అదే మొత్తం పల్లెటూరే.
ఎంట్రీ ఎంట్రీ
ఏంది ఇంకా ఇక్కడ
ఎంట్రీ ఇచ్చినాం. ఊళ్ళోకి ఎంట్రీ అయినాం. ఇప్పుడు
ఇప్పుడే దిగినాము కారు, కూలర్ పోతున్నాము. డిన్నర్ కదా, డిన్నర్ పోతున్నాం మేము ఇవాళ. కించుకటే
పెళ్లి పిల్లని తయారు చేస్తున్నాము. తయారు చేస్తున్నామే పేరు నందిని. సౌండ్ పెడుతుంటి గాని మొత్తం పాటలే పెట్టిర్రు, డీజే పాటలు. పెళ్లి పిల్లకు పెళ్లి పిల్లగానికి లగ్గంల బట్టలు వేస్తారు. ఇప్పుడు కొంచెం సేపు సారె వంచి ఒడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ డిన్నర్ బట్టలు వేసుకుంటారు. మా పద్ధతులు ఎట్లుంటాయో మొత్తం వీడియో అట్లనే చూడండి. డిన్నర్ మొత్తం అయిపోయి తిని ఇంటికి పోయేసరికి అద్దుమ్మరాత్రి అయ్యింది. చాలా మంది డాన్సులు కూడా వేసిర్రు. పెళ్లి పిల్ల ఎంబడొచ్చిన కూడా తయారైతురు ఇక్కడ. నేను వీడియో తీస్తుంటే అందరు ఆయ్ అని చెప్తున్నారు. ఎవరు తయారయ్యేట్లా వాళ్ళు ఉన్నారు అన్నట్టు ఇక్కడ ఉన్నోళ్ళంతా. డిన్నర్ అంటే మేకప్పే కదా ఎవరికైనా. పెళ్లి పిల్లగాని ఇంటి ముందే వేసిర్రు దావత్ని స్టేజీ వేసి. వచ్చిన వాళ్ళందరికీ సారవంచుడు అయిపోయినాక స్టేజీ ఎక్కి ఫోటోలు దిగడం అవుతుంది. పువ్వు అయితే చూసానికి సూపర్ ఉంది, రంగు కూడా బాగుంది కదా. నేను తీసేది అసలు ఎవరు గమనిస్తలేరు కూడా. మళ్ళా పెళ్లి బొట్టు కూడా పెడతారు ఇద్దరికి. లగ్గంలో ఎట్లా తయారు చేస్తారో ఇవాళ కూడా అట్లనే తయారు చేస్తారు. ఈ బొట్లు పెడితేనే పెళ్లి కళ వచ్చినట్టు ఉంటది కదా ముఖానికి ఎవరికైనా. ఈ వీడియో ఇచ్చే ప్రతి ఒక్కరు లైక్ ఇండ్రి, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటది. తయారైనాక అయితే ఈ నడుమ ఎవరైనా సెల్ఫీలు తీసుకోవాల్సిందే కదా. ఫోటోలు వీడియోలు గుంజుకుంటారు. అన్ని మెమోరీసే చెప్పాలంటే. నా వెనకాల ఉన్నామే మా దోస్తు వాళ్ళ అక్క బిడ్డే. వ్యాన్ దిగి మిగతా వాళ్ళందరూ వచ్చిర్రు. ఒకరినొకరు అట్కాయించుకుంటారు మంచిగున్నారా అని. తయారైనాక పచ్చని పందిరి కిందికి తీసుకోవతురు. చేసేటి అన్ని ఇప్పుడు అక్కడనే వేస్తారు. వచ్చేటప్పుడు ఇంటికాడికైనా ఏమేమి తెచ్చినాం అనేది వీడియో వన్లో పెట్టినా అన్న కదా, ఆ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూసేయండి మళ్ళా.
కుర్చీ మీద
ఇక్కడ ఎంతమంది ఉన్నారో మొత్తం చూపిస్తున్నా. కూసుంటే వీడియో తీసుడు కాదని మొత్తం నిలబడే తీసిన. ఒక్కొక్క బేషన్ని తీసుకొస్తురు పందిట్లకి. సారెలంటే మస్తు ఇష్టం నాకైతే. ఒకటి ఇస్తే బాగుండు అనుకున్నా గానీ ఇంతమంది లేయరు కదా. అసలు అవి కట్టెల పొయ్యి మీద కాల్చినాయి, మస్తు రుచి కూడా ఉంటాయి. మీకు కూడా సారెలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పుండ్రి. బేషన్ నిండున్నాయింది అని అనుకుంటురా? ఇంకా తీసుకొస్తురు మా వాళ్ళు లోపలికెంచి. పిలగానోళ్ళ సైడ్లో మొత్తం వంచుతారు. ఆడపిల్లలకైతే ఇరవై ఐదు ఇస్తారు అన్నట్టు. ఒక్కరికి ఇరవై ఐదు సారెలు. బియ్యంతో పాటు వీటిని కూడా పెడతారు. నేనైతే గోడ కానుకొని నిలబడ్డా కొంచెం జాగల. బయట స్టేజ్ చేసుడు అయిపోయింది, వంటలు కూడా వండుడు అయిపోయింది. ఇవాళ ఏం వండుతారో మీకు కూడా తెలుసు కదా, తెలవని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ ఆటకూరలు ఇంకా కోడి కూరలు. ఇవాళైతే మొత్తం తునకల కూరలే ఉంటాయి. తినని వాళ్ళకు కూడా కూరగాయలు చేసిర్రు. ఈ అక్క నేను వీడియోలు తీస్తుంటే మస్తు నవ్వుతుంది. హాయ్ అని చెప్పమనంగానే చెప్పింది. మా దోస్తు వాళ్ళ ఇంటికి వచ్చి చాలాసేపు మాట్లాడింది నాతోని. వీడియోలు తీస్తే అప్పుడు ఎవరికి భయపడకు, మంచిగా చూపి మా పద్ధతులు అన్నది. పసుపు పెడుతుంది ఎవరికంటే కుర్చీ పైన ఆడవిళ్ళని కూర్చుని పెడతారు, తయారు చేస్తారు అన్నట్టు. మొదలు బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పెడతారు. ఇవన్నీ పెళ్లి పిల్ల సైడ్ వాళ్ళే చేస్తారు. కుదురు మీద కూర్చుని పెట్టడం అంటారు దీన్ని. కొంతమంది ఏమో పసుపు బొట్టు ఇస్తారు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ, అట్లనే పువ్వులు కూడా ఇస్తారు. వస్తుంటే తోవల కొనుక్కొచ్చిర్రు మా వాళ్ళు ఇవన్నిటిని. పెళ్లి పిల్ల కాళ్ళకు కూడా పసుపు పెడుతుర్రు. కుంకుమను ఎట్లా పెడుతురో ఒకసారి చూడండి. కుర్చీ మీద కూర్చున్నామకు ఇట్లా పెడుతుంటే భలే అనిపించింది నాకు కూడా. ఇంకా మెరుపును కూడా పెట్టిర్రు ముఖానికి. ఇవన్నీ వెనకటి నాటి నుంచే ఉన్నాయి. ప్రతి పెళ్లిళ్ళు ఇట్లనే చేస్తారంట వీళ్ళు. వరుస అయిన వాళ్ళు చేస్తారు, ఎవరంటే వాళ్ళు చేయరు. వదిన మరదన్లు ఉంటారు కదా, వాళ్ళు చేస్తారు అన్నట్టు. పూలదండం కూడా నెత్తికి చుడతారు. ఇట్లా ఈ మొక్క ఆమెనే తయారు చేయరు, మిగతా వాళ్ళందరం కూడా తయారు చేస్తారు. అట్లనే చూస్తుండండి. వరుస అయ్యేటోళ్ళు ఎంతమంది ఉంటే అంతమందిని ఇట్లా చేస్తారు. ఇప్పుడు చెకోళ్ళ దండలు వేస్తారు చెవులకు, ముక్కులకు. సొమ్ములు అంటారంట వీటిని. దారాలు చెవులకు వేస్తారు చూడండి, అవి కమ్మల్లాగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మస్తు నవ్వుతురు వీటిని చూసి. పాపట్ల పాపడ బిళ్ళలాగా వేస్తున్నారు. ఇంకా కదలకుండా కూడా పక్క పిన్నిసులు పెడుతురు గట్టిగా. బొంగుల దండలను ముందు వీడియోలో చూపించిన కదా, వీటిని ఇప్పుడు వేస్తున్నారు అందరికి. మస్తు నవ్వుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. ఏస్టలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తురు కూడా. వెనకటోళ్ళ పద్ధతులు ఇప్పటిన్నోళ్ళకు తెలుస్తలేవు కూడా. ఇట్లా మర్చిపోకుండా చేసినాయి కదా, తర్వాత తరం వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు పూల దండలు తీస్తురు, ఒక్కొక్కరికి వేస్తారు మళ్ళీ వీటిని కూడా. బొంగుల దండలను పదమూడు తీసుకొచ్చినాము. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికి వేస్తారు పదమూడు మందికి. పెళ్లి పిల్ల అయితే ఆలోచనతోనే కూర్చుంది, ఏం ఆలోచిస్తుందో ఏమో గాని. కింద కూర్చున్న వాళ్ళకు కూడా రింగుల దండలు వేస్తుర్రు చెవులకు. ఇంతమందిలో ఎక్కడెక్కడ కూసురో వరుస అయిన వాళ్ళని చూసుకుంటూ వేస్తుర్రు. అట్లనే పాప ఎట్లా కుంకుమ పెట్టుకుంటా మెరుపును కూడా రుద్దుతుర్రు. కుర్చీ మీద కూర్చుందామని చూడురి ఒకసారి ఎట్లా తయారు చేసిరో. ఇంకొక ఆమె ఫోటో కూడా తీసుకుంటుంది ఫోన్లా. స్టేజి కూడా ఇంటి ముందరనే వేసిర్రు. ఎట్లుందో ఒకసారి చూపిస్తున్నా ఇక్కడ నుంచి. రంగురంగు లైట్లు బాగున్నాయి. కుల్ల జాగాలేసి ఫోటోలు తీస్తే ఫోటోలు కూడా సూపర్ వస్తాయి కదా. ఈ కార్యక్రమం రెండు మూడు గంటలు అయ్యింది. ఇప్పుడు పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగానికి ఓడి బియ్యం పోస్తుర్రు. ఓడి బియ్యం ఎట్లా కలుపుతారంటే పది కిలోల తెల్ల బియ్యంలా అవసరం ఉన్నంత పసుపు నూనె వేసి కలుపుతారు. తమలపాకులు, వక్కలు, పోకలు, కుడుకలు ఇంకా పసుపు కుంకుమ పొట్లాలు పదేస్తారు అన్నిటిని.
ఇంకా పది జాకెట్ బట్టలు కూడా, అట్లనే పూల దండలు కూడా వేస్తారు ఇద్దరికి. ఇప్పుడు దండ వేస్తుంది పెళ్లి పిల్ల వాళ్ళ డాడీ. వచ్చేటప్పుడు ఎంట తీసుకొచ్చి మర్యాద వేస్తారు. ఎంతమంది వదిన మర్దన్లు ఉంటే అంతమందికి పెడతారు మెరుపులను కుంకుమలను. ఇట్లా వేసుకుంటే భలే ఉంటుంది కదా ఎవరికైనా. ఇసుంటి ఛాన్స్ ఎప్పుడో ఒకసారి వస్తది కదా. కుదురు మీద కూర్చున్నామకు కూడా చీర పెట్టి ఓడి బియ్యాన్ని పోస్తారు. ఆమెకేమో ఐదు కిలోల బియ్యము, ఇంకా తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్కలు, పోకలు, కుడుకలు అన్నిటిని ఐదు వేస్తారు. అట్లనే ఐదు జాకెట్ బట్టలు. పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగానికి మొదలు తల్లిదండ్రులు పోస్తారు బియ్యము. ఐదుగురు అన్నా తొమ్మిది మంది అన్నా పదకొండు మంది అన్నా పోస్తారు వీటిని. మా పద్ధతులు ఎట్లున్నాయో చూపిస్తున్నా అంతే. మీ పద్ధతులు కూడా గిట్లనే ఉంటే కామెంట్లో చెప్పుండ్రి. ఓడి బియ్యం పోసిన తర్వాత వెంటనే కాళ్ళు కూడా మొక్కుతారు. తెలంగాణ వాళ్ళ సైడు చాలా మంది ఆడపిల్లల కాళ్ళే తల్లిదండ్రులు మొక్కుతారు. బయటున్న స్టేజి దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇక్కడ ఉన్న టెంట్ కింద భోజనాలు పెడతారు. డీజే పాటలు అయితే ఆడకట్టు మొత్తం వినిపిస్తుంది, అట్లుంది ఇక్కడ సౌండ్. ఊర్లలో దావతులు అంటే ఇట్లుంటాయి. మళ్ళా అదే పట్నంలో వేసుకోవాలంటే ఎక్కువ సౌండ్ వచ్చినా కూడా అద్దుమ్మ రాత్రి అయిందంటే పోలీస్ అన్నోళ్ళు వచ్చి ఆపేస్తారు. ఈడైతే తెల్లారిదాకా ఎంత సౌండ్ పెట్టినా కూడా ఏమన్నారు, సృష్టిలు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు పెళ్లి పిల్లిగానికి ఊపుతూ చూడండి, బొమ్మర్దులు వాళ్ళు కట్టేసి ఊపుతారు పత్రికలతోని. బొమ్మర్దులకు కట్నం పెట్టాలి పెళ్లి పిల్లగాడు. ఇప్పుడు ఇంకో పక్క సారలు కూడా వంచుతారు వచ్చిన వాళ్ళందరికీ. ఆడవిల్లకి ఇరవై ఐదు పెట్టిర్రు, మిగతా వాళ్ళకి ఐదు పెట్టిర్రు. ఒక్కరిని కూడా మర్చిపోకుండా పెట్టాలి. ఇప్పుడు కుదురు మీద కూర్చున్నామకు ఓడిబియ్యం పోసినాక ఆరతి కూడా ఇచ్చిర్రు, పాట పాడిర్రు. ఒకరెంబడుండి సారలను పెట్టిస్తారు, వాళ్ళల్లో ఎవరు అనేది మర్చిపోకుండా. బై మిస్టేక్ ఒక్కరిని కూడా మర్చిపోయినా ఇక అంతే. పెళ్లి పిల్లగాడు కట్నం పెట్టేదాకా ఇట్లనే ఊపుతుండాలి పత్రికలతోని. నేను వీడియో తీస్తుంటే హాయ్ అని చెప్తుర్రు. ఇట్లా బొమ్మర్దులే వేస్తారు, వేరే వాళ్ళు ఎవ్వరు వేయొద్దు. పెళ్లి పిల్ల ఒళ్ళో నుంచి బియ్యం తీసి పెళ్లి పిల్లగాని ఒళ్ళో కోస్తుర్రు. ఎందుకంటే ఇప్పుడు బొమ్మ సారప చెప్తారు అన్నట్టు అందరికి. ఈ లైట్లకి ఇక్కడ వీళ్ళు తయారు కావడం మంచిగా కనిపిస్తారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళంతా. మొత్తం బియ్యాన్ని తీసేరు, కొన్ని బియ్యం ఉంచి ఇట్లా నడుముకి తువాలని కడతారు కదలకుండా. వాళ్ళందరినీ కూర్చుని పెట్టి చేతులలో బొమ్మ పెడతారు. ఇట్లా ఇట్లా వేసేటప్పుడు మేనమామ ఖచ్చితంగా ఉండాలి. మేనమామ చేతుల మీదకేని పెళ్లి పిల్ల అప్పచెప్పాలి. ఇట్లా వీళ్ళు పెళ్లి కొడుకు మమ్మీ డాడీ ఇద్దరికి బొట్టు పెట్టిర్రు మొదలు. పెళ్లి కొడుకు పైసలు ఇవ్వబోతుంటే తీసుకుంటలేరు, ఇంకా కావాలి బావా అంటుర్రు. ఇప్పుడే వస్తుంది కదా ఛాన్స్, అందుకే అట్లా అడుగుతారు ఎవరైనా. ఒకరి తర్వాత ఒకరిని కూర్చుని పెట్టి ఎట్లా చేస్తారనేది చెప్తున్నా. కుడుకల పాలు పెరుగు పోస్తారు. మామ కుడుకలకేంచి పాలు పెరుగు అద్దించుకుంటా చేతులతో ఇట్లా అద్దాలి ఐదు సార్లు. తర్వాత ఒళ్ళో ఇట్లా కూర్చునే పెడతారు పెళ్లి పిల్లను. వాళ్ళళ్ళు ఎంత మంది ఉంటే అంతమందికి ఇట్లనే వేస్తారు. అందరినీ చూపించలేదు, వీడియో పొడవైతుందని. పందిరికి బట్టన్ కడతారు, తెల్ల బట్టను పసుపులు అద్దుతారు అన్నట్టు. నాలుగు సైడ్లు కట్టాలి తొట్టెలలాగా. దీన్ని కూడా మేనమామనే వేయాలి. పందిరి మస్తు ఎత్తి మీద ఉందని ఎత్తుకున్నారు. ఊడిపోకుండా గట్టిగా కూడా కట్టాలి బట్టను.
అయ్యో పడేసి వాళ్ళ మీద పడకపోతే మందికి వస్తారా మరి? పిల్ల పిల్లల మీద పడకపోతే వాళ్ళ మీద పడతాయి. అంటే తల్లు ఇలా తల్లి ఇట్లా.
అల్ల కొన్ని దల్లు అయ్య కొన్ని వడాలే.
ఆ బట్టల బొమ్మనేసి ఉయ్యాలు ఊపిండు. అట్లనే గరగబుడ్డలకేని కొన్ని నీళ్లు తీసి కూడా పోసిండు. ఇప్పుడేమో పెళ్లి పిల్ల కట్నం పెట్టాలి వదినమర్దన్లకు. కట్నాలంటుంది అప్పటి నుంచి ఏందనుకుంటురా, పైసలు మీకు కూడా తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. పైసలు ఇచ్చేంత వరకు పత్రికలతో ఇట్లా ఊపుతూనే ఉండాలి. ఇంకా వాళ్ళు అడిగినంత పెట్టాలి, లేకుంటే అస్సలు ఒప్పుకోరు, అలగొద్దన్నట్టు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డిన్నర్ తయారు చేస్తున్నారు. ఇద్దరిని కూర్చుని పెట్టి బొట్టు పెట్టి చేతుల బట్టలను పెట్టిర్రు. పందిరి కింద చేసేటి అన్ని అయిపోయినాయి. ఇప్పుడు ఫోటోలు వీడియోలు ఉంటాయి. తయారైతే ఇక అంతే, ఫోటోలు వీడియోలు గుంజుకుండే ఫోన్లలో ఎవరైనా. ఈమె పెండ్లి పిల్ల దోస్తు. ఒక దిక్కు స్టేజ్ మీద ఫోటోలు తీస్తుంటే ఇంకో దిక్కు తినేటోళ్ళు కూడా తింటున్నారు. ఇప్పటికే మస్తు చీకటి అయింది అన్నట్టు. వచ్చిన వాళ్ళంతా స్టేజీ కాడికి పోయిర్రు, తినే వాళ్ళు తింటురు, ఫోటోలు దిగటోళ్ళు దిగుతున్నారు. స్టేజీ చుట్టుముట్టు ఎట్లుందో చూపిస్తున్నా. తినడం కూడా కొంచెం దూరంలోనే పెట్టిర్రు. చల్లగా చలి కూడా పెడుతుంది. డిన్నర్ అంటే మటన్ చికెనే కదా, మీకు కూడా తెలుసు కదా. పెళ్లి వీడియో లింక్ ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తా, చూసేయండి. మళ్ళా తెలంగాణలో పద్ధతులు ఎట్లుంటాయో తెలుస్తుంది ఆ వీడియో చూస్తే. మేము బగారన్నము, యాటకూర, కోడికూర వేసుకున్నాం. ఒకరికేమో కోడి కాలు పడ్డది, ఒకరికేమో మూలుగు బొక్క పడ్డది. ఈమె మా దోస్తు వాళ్ళ చిన్ని. ఉన్నంతసేపు బాగానే మాట్లాడిర్రు వీళ్ళంతా. తినుకుంటే పెరుగు తాగవా అంటే తాగుతుంది. పెళ్ళంటేనే మజాక్ కదా, అట్లుంటేనే బాగుంటది. ఇక్కడ ఉన్న అంటే అయితే మాట్లాడుతుంటే నవ్వుతున్నాం, అమ్మ గొంతు బొంగుపోయినట్టు అయ్యింది.
హాయ్ ఫ్రెండ్స్ అన్.
ఈ గిఫ్ట్ను ఇద్దరు మోసుకోపోతురు, ఏం తెచ్చిర్రో ఏమో. నేను అడిగినా కూడా ఏందని చాక్లెట్లు అంటుర్రు. గిఫ్ట్లు కూడా చాలా మందే తెచ్చిర్రు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. కొంతమంది ఫోటోలను ఫ్రేమ్ కూడా కట్టుకొచ్చిర్రు పెద్దగా. మేమైతే తినడం అయిపోయింది, ఫోటోలు దిగడం కూడా అయిపోయింది. ఫోటోలు దిగటం చూసుకుంటా కూర్చున్నాం ఇక్కడ. చలి కూడా ఎక్కువనే పెట్టింది. వీళ్ళందరిని ఒకసారి చూపిస్తున్నా, చూపిమన్నారు కూడా. వీళ్ళ మాట వినిపిస్తుడుగానే అన్ని పాటలే ఉన్నాయి, డీజే పాటలు. యూట్యూబ్ లో పాటలు వినిపించదు కాబట్టి వినిపిస్తలేను. వీళ్ళిద్దరు భార్యాభర్తలు. ఇయాలటికి ఈ వీడియో ఎంతే, ఇంకో వీడియోతో మళ్ళోసారి కలుస్తా. చిన్న డిన్నర్ వీడియో కూడా ఉంది, దాంట్లో కూడా పద్ధతులు ఎట్లుంటాయో చూపిస్తా. ఇప్పటిదాకా చూసిన దోస్తులందరికీ నా శరణార్థులు. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends.
ఇక్కడ ఆ?
పెద్ద చెప్తుందా? ఈమె మా చెల్లె, ఈమె మా చెల్లె, చెల్లె చెల్లె
అక్క కదా నువ్వు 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 పెద్ద తమ్మివా?
చెల్లామె అన్నని.
అట్లనే మేము ఆడ దిగిన కొన్ని ఫోటోలు కూడా పెట్టినా, ఈ వీడియోలు ఉంటాయని, అట్లనే గుర్తుకు కూడా ఉంటాయని. ఇక ఉంటా మరి దోస్తులందరికీ bye. Please subscribe to my channel for more videos friends.